అందరికీ నమస్తే. ఈనాడు ఆదివారం కథ శీర్షిక నటన ఘటన తపన. రచయిత మోచెర్ల అనంత పద్మనాభరావు గారు. పట్టాభికి కొంచెం ఊపిరాడనట్లుగా ఉంది. ఆయాసంగా ఉందనిపిస్తోంది. చదువుతున్న పేపర్ని పక్కన పడేసి గుబులుగా కుర్చీలోంచి లేచి గది కిటికీలోంచి బయటకు చూశాడు. అతని దేహస్థితికి అనుగుణంగానే బయట కూడా గుబులుగానే ఉంది. నల్లటి మబ్బులు గుంపులు గుంపులుగా ఆకాశాన్ని ఆక్రమించేశాయి. ఏ క్షణాన్నైనా వరుణుడు విజృంభించేసేలా ఉన్నాడు. మెల్లగా సోఫాలో వాలి విశ్రాంతి తీసుకున్నాడు. కాసేపటి కొంచెం సులువుగా అనిపించింది. గడియారం కేసి చూశాడు. ఉపాహారానికి సమయమైంది. పండరి పిలుపు కోసం ఎదురుచూస్తున్నాడు. కాసేపటికి బయట చినుకుల చప్పుడు వినిపించింది. వాన మొదలైంది కాబోలు అనుకున్నాడు. ఇంతలో ట్రింగ్ ట్రింగ్ అంటూ కాలింగ్ బెల్ మోగింది. ఇంత పొద్దున్నే ఎవరబ్బా? కరోనా తర్వాత తమ ఇంటికి రాకపోకలు చాలా తగ్గాయి. చుట్టాలు చుట్టుపక్కల వాళ్ళు కూడా రావటం తగ్గించేశారు. మరి ఇప్పుడు వచ్చిందెవరో అనుకుంటూ తలుపు తీశాడు పట్టాభి. తలుపు పూర్తిగా తెరవకుండానే లోపలికి తోసుకుని వచ్చేశాడు పురుషోత్తముడు. సారీ మామయ్య, ఒక్క నిమిషం అంటూ అలెగ్జాండర్తో యుద్ధం చేయాలన్నంత హడావిడిగా బాత్రూంలోనికి దూరిపోయాడు. ఏమోయ్, మీ వాడు మన ఇంటిపైన దండయాత్ర చేసేశాడు, వంటగదిలో ఉన్న భార్యకు వినిపించేలా గట్టిగా అరిచాడు. వంటింట్లో ప్లేట్లో ఉప్మా పెడుతున్న పండరికి భర్త మాటలు అర్థం కాలేదు. దండయాత్రలు పాదయాత్రలంటూ పాఠాలు చెప్పకుండా కాస్త అర్థమయ్యేలా చెప్పండి. బడిపంతులు కాకపోయినా పాఠాలు మాత్రం బాగానే చెబుతారు, వెటకారంగా అంది. వాడేనే నీ మేనల్లుడు శ్రీ శ్రీ పురుషోత్తముడు. వాడా? ఏడీ ఎక్కడా? హాల్లోకొచ్చి కలయి చూస్తూ అడిగింది. ఆపై ఆందోళనగా, వాడసలే త్రిపాదా నక్షత్రం. ఈ భాగ్యనగరంలో వాడు తిరగని వాడ చూడని ఇల్లంటూ ఉండదు. ఈ మధ్య కాశీ గయా అంటూ తీర్థయాత్రలు చేసొచ్చి వెళ్ళిపోయిన కరోనాను వెనక్కి తీసుకొచ్చాడు. చావు తప్పి కన్నులొట్టపోయింది వాడికి. వీడిప్పుడు మన ఇంటికి రావటం ఏమిటండి? మాస్క్ లేకుండా తలుపెందుకు తీశారసలు? ముందు తగిలించుకోండి అంటూ గబగబా ఆయనకు ఒక మాస్క్ ఇచ్చి తనొకటి తగిలించుకుని ప్లేట్లో సర్దిన ఉప్మాని మళ్ళీ గిన్నెలో వేసి మూతపెట్టింది. నిమిషం అన్నవాడు 10 నిమిషాలైంది ఆ బాత్రూంలోంచి బయటికి రాలేదు. ఇంతకీ వీడెందుకొచ్చినట్లో అన్నాడు పట్టాభి.
ఇంకేముంటుంది, మీ రక్తాన్ని పిండుకోవటానికే అయ్యుంటుంది. ఇప్పటికి 3-4 సార్లు రుచి చూపించారు, ఇక కుదరదని చెప్పేయండి. ఇప్పుడు మీరు అరిగిపోయిన సబ్బుబిళ్ళ, 62 ఏళ్లు మీకు, అది మర్చిపోకండి. ఇంకా టింగురంగా అంటూ తిరగనక్కర్లేదు, కాస్త ఇంటిపట్టు నుండి విశ్రాంతి తీసుకోండి అని పండరి అంటున్నా విననట్టు నటించాడు పట్టాభి. హమ్మయ్య, కడుపులో గడబిడ పోయింది. చెమటలు పట్టిన మొహాన్ని తుడుచుకుంటూ వచ్చాడు పురుషోత్తముడు. ఏమిట్రా మళ్ళీ రక్తానికేనా? ఈసారి మీ మామయ్య రారు. ఆయన్ను చూడు, రక్తం లేనట్లు ఎలా పాలిపోయారో తెల్లగా. ఇక ఇబ్బంది పెట్టకు. అయినా అలా వస్తావు, ఇలా బాత్రూంలో దూరిపోతావు. మా ఇంటికొచ్చినప్పుడే నీకు కడుపులో గడబడ మొదలవుతుందా? ఇక్కడికొచ్చే ముందు ఏం తిని వస్తావేమిటి? ముందా మాస్క్ పెట్టుకో ఆందోళనగా మేనల్లుడితో అంది. అదేం కాదత్తయ్యా, మావయ్యతో కొంచెం పనుంది. అదే ఓ 50,000. ఓహో, రక్తం పిండుకోవటానికి కాదు, ఏకంగా పీల్చటానికే వచ్చేసావన్నమాట పళ్ళు పటపటలాడించింది పండరి. ఒరే పురు, అంటే అన్నానని కాదు గాని నీకు పెళ్ళయింది, పిల్లలున్నారు, వయసా 40 దాటింది. ఇప్పటికీ స్థిరపడకపోతే ఎలా? ఎన్నాళ్ళీ ఇన్సూరెన్సులు, రియల్ ఎస్టేట్లు, రక్తదానాలు, పరోపకారాలంటూ తిరుగుతావు? రిటైర్ అయ్యాక మీ మావయ్యకొచ్చిన సొమ్ము పైన వచ్చే వడ్డీతో పిల్లల మీద ఆధారపడకుండా బండి లాగిస్తున్నావు. నువ్వు ఇలా వేళ కాని వేళ వచ్చి వేలు లక్షలు అడిగితే ఎలా? కరోనాలో కూడా నువ్వు ఇంటింటికి తిరిగావు, ఏం చేస్తాం, నీ వ్యవహారాలు అలాంటివి. తిరిగితే తిరిగావు కానీ నీకు ఆ మధ్య ఒంట్లో బాగోలేదు. అటువంటప్పుడు ఇక్కడికెందుకు రావటం? మేము పెద్దవాళ్ళు అయిపోయాం. నీ నుంచి మాకేదైనా రోగమో రొస్టో అంటుకుంటే ఆదుకునేవారెవరు? కాస్త నిష్ఠూరంగానే అంది పండరి. అయ్యయ్యో అత్తయ్య, ఆ డబ్బు నా కోసం కాదు, అది మీ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ గడువు అయిపోయింది. అది సమయానికి రెన్యువల్ చేయించకపోతే పనికిరాదు. అది సంగతి. నేను ఎప్పుడైనా మామయ్య దగ్గర డబ్బులు తీసుకున్నానా? నీకు తెలియదా? నాన్న పోయిన దగ్గర నుంచి చూస్తున్నావుగా, నా తంటాలేవో నేను పడుతున్నాను. ఎవ్వరినీ చెయ్యి చాచి పైసా కూడా అడగలేదు. ఇక రక్తదానం, పరోపకారం అంటావా? ఆ రెండు నాన్న ఇచ్చిన వరాలు. నాన్న లేడు కదా అని వాటిని వదులుకోలేను. ఇక ఆ పాజిటివ్ కరోనా వ్యాధి ఈ బి పాజిటివ్ గాడిని ఏమీ చెయ్యదు. మావయ్యను కూడా ఏమీ చెయ్యదు. ఎందుకంటే ఆయన రక్తం కూడా బి పాజిటివే కదా. అంతేకాదు, పరోపకారం చేయటంలో మావయ్య తర్వాతే ఎవరైనా. ఇక రక్తం సంగతి అంటావా, అవసరం పడినప్పుడు ఆసుపత్రి వాళ్లే ఫోన్ చేస్తారు. నీకు తెలియని విషయం ఏమిటంటే ఎవరైనా సరే 65 ఏళ్ళు వచ్చేంత వరకు రక్తదానం చేయవచ్చు. అందుకని నువ్వేం గాబరా పడవద్దు అని మావయ్య ఇన్సూరెన్స్ కంపెనీకి ఒక 50,000 చెక్కిచ్చి ఈ పేపర్లపైన సంతకాలు చేసివ్వండి, మిగతాదంతా నేను చూసుకుంటా అన్నాడు పట్టాభితో.
సర్లే, కబుర్లు చెప్పటంలో నీ తర్వాతే ఎవరైనా. ఆ ఇన్సూరెన్స్ విషయాలు తర్వాత కానీ నీ ఆరోగ్యం సరిగ్గా చూసుకో. మీ మావయ్యలాగే నువ్వు కూడా నీరసంగా కనిపిస్తున్నావు. ఇక రక్తదానాలు తగ్గించు. కాస్త ఉప్మా తిందువుగాని రా, వేడివేడిగా ఉంది అంటూ వంటింట్లోనికి వెళ్ళింది పండరి. నా టిఫిన్ అయిపోయింది అత్తయ్యా, నేను ఇంకా చాలా చోట్లకి వెళ్ళాలి, మళ్ళీ హాస్పిటల్కి కూడా వెళ్ళాలి అంటూ చెక్కు తీసుకుని వెళ్ళిపోయాడు పురుషోత్తముడు. ఎందుకే వాడిని అలా ఆడిపోసుకున్నావు? వాడెప్పుడూ నన్ను డబ్బు అడగనేలేదు, అది నీకు తెలుసు కూడా అంత మాట అనేశావు. పాపం నొచ్చుకుని ఉంటాడు. ఆ ఇన్సూరెన్సులు, హాస్పిటల్ వ్యవహారాలు వాడు చూసుకోబట్టి నీ మోకాలి ఆపరేషన్ సవ్యంగా జరిగిందా లేదా? హెల్త్ ఇన్సూరెన్స్ గడువైపోయిందన్న సంగతి నేను మర్చిపోయాను. వాడు గుర్తుపెట్టుకుని మరీ వచ్చాడు. వాడు పేరుకు తగ్గట్టుగా పురుషోత్తముడే. అత్యవసరాలలో ఎంతమందికి రక్తదానం చేశాడు. మీ అన్నయ్యకి ఆ మాయదారి జబ్బేదో వస్తే 20 ఏళ్లవాడు రక్తం ఇవ్వటమే కాకుండా నాకెంతో ధైర్యం చెప్పి నా చేత కూడా ఇప్పించాడు. అలా 3-4 సార్లు నా చేత రక్తదానం చేయించి పుణ్యం వచ్చేలా చేశాడు. కరోనా రోజుల్లోనూ ఇప్పుడూనూ మన మంచి చెడ్డలు చూసింది చూస్తున్నది వాడేగా అన్నాడు పట్టాభి. 2 ఏళ్లపాటు ఆ మహమ్మారి మనుషుల్ని దూరం చేసింది, మనసుల్ని భయంలో బంధించేసింది. బతుకు భయం నా చేత అట్లా మాట్లాడించిందేమో, వాడి మనసును కష్టపెట్టాను. వెర్రి వెధవ, చిన్నతనంలోనే తండ్రి పోయినా నలుగురున్న సంసారాన్ని గుట్టు చప్పుడు కాకుండా లాక్కొస్తున్నాడు. ఏమిటో మన ప్రమేయం లేకుండానే కొన్ని అలా జరిగిపోతాయేమో. దూరం పెట్టాల్సింది వ్యాధిని కానీ మనుషుల్ని కాదని ఎప్పుడు తెలుస్తుందో నాలాంటి వాళ్లకు. లేవండి, ఆ ఉప్మా కాస్త నోట్లో వేసుకుందాం. ఈ పాటికి అది చల్లారిపోయి ఉంటుంది. పశ్చాత్తాపం ముంచుకొచ్చింది పండరికి. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు మా సేవా సమితి నుంచి ఫోన్ వచ్చిందోయ్, అర్జెంటుగా ఎవరికో బి పాజిటివ్ రక్తం కావాలట, నన్ను హాస్పిటల్కి రమ్మన్నారు. పురుషోత్తముడు అక్కడే ఉన్నాడట పండరికి చెప్పాడు పట్టాభి. మళ్ళీ రక్తదానమా? వీల్లేదు. ఈ వయసులో రక్తదానాలంటూ ఆసుపత్రుల చుట్టూ తిరగటం మంచిది కాదు. తర్వాత మీ ఇష్టం. చొక్కా వేసుకుని బైక్ తాళం పట్టుకున్న భర్తని చూసి, నా మాట ఎప్పుడు విన్నారు కనుక? హాయిగా ఆటోలోనో క్యాబ్లోనో వెళ్ళమంటే వెళ్ళరు, ఇంకా ఆ బైక్ మీదే వెళ్తానంటారు. మీరు వచ్చే వరకు నా భయం నాది. వర్షం రావచ్చేమో, తడవకుండా చూసుకోండి అంది పండరి. నువ్వు అన్నది నిజమేననుకో, కానీ పురుషోత్తముడికి మాటిచ్చానే, వాడో కరుణామయుడు, ఎప్పుడూ పదుగురు శ్రేయస్సు కోరతాడు. ఇక నా గురించి అయితే ఎంతో శ్రద్ధ తీసుకుంటాడు. నువ్వు అనవసరంగా లేనిపోనివి ఊహించుకోకు. ఆమెను అనునయించి ఆసుపత్రికి బయలుదేరాడు పట్టాభి. డాక్టర్తో మాట్లాడి బయటకొచ్చిన పురుషోత్తముడికి పట్టాభి ఎదురుచూస్తూ కనిపించాడు.
మావయ్య, నేను ఇంటికి వచ్చినప్పుడల్లా అత్తయ్యకి మొహం చూపించలేక కడుపులో గడబిడ అంటూ బాత్రూంలోనికి దూరి సంభాళించుకుని రావటం నా వల్ల కావటం లేదు. గొంతులో దుఃఖపు జీర అడ్డుపడింది పురుషోత్తముడికి. ఏం చేయమంటావురా, మీ అత్తయ్య అమాయకురాలురా, బొత్తిగా లోకజ్ఞానం లేనిది. ఎంతసేపు నా గురించి తపన తప్ప తన గురించి ఏమాత్రమూ తాపత్రయపడదు. చివరికి మా అబ్బాయిల గురించి కూడా ఆలోచించదు. వాళ్ళని చూసుకోవటానికి వాళ్ళ పెళ్ళాలు ఉన్నారు అంటుంది. మొత్తం తన ప్రేమనంతా నాకే ఇస్తుందిరా. ముఖానికి ఇంత పసుపు రాసుకుని పెద్ద కుంకుమ బొట్టుతో ముత్తైదువ కళ ఉట్టిపడే మీ అత్తయ్యకు నా అనారోగ్యం గురించి నా అంతట నేను ఎలా చెప్పనురా? ఏ రోజైతే ఈ విషయం మీ అత్తయ్యకి తెలుస్తుందో ఆ రోజు నేను చచ్చిపోయినట్లేరా. పట్టాభి గొంతు దగ్ధమైంది. కాసేపటికి తేరుకుని, ఒరే పురుషోత్తమా, నా కోసం ఎన్నో చేస్తున్నావు, నాకు మరో సహాయము చేస్తావా? అది నువ్వే చేయగలవురా. మీ అత్తయ్యకు ఎలా అలా చెప్పు, మామయ్య ఒక భయంకరమైన రోగంతో బాధపడుతున్నాడని, ఆయన రక్తంలో ఎర్ర రక్త కణాలు బలహీనమై రక్త ప్రవాహం సరిగ్గా జరగదని, రాను రాను హిమోగ్లోబిన్ శాతం తగ్గిపోతుందని, శరీరానికి మెదడుకు కావలసిన ఆక్సిజన్ అందదని, ఆయనకు తరచుగా రక్తం ఎక్కించాల్సి వస్తుందని, ఆ విషయం నీ దగ్గర దాచి ఎవరికో రక్తదానం చేయాలనే మిషతో మావయ్యను ఆసుపత్రికి తీసుకువెళ్ళి రక్తం ఎక్కిస్తున్నానని, కొన్నాళ్లకు మావయ్య ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ వచ్చి పల్మనరీ హైపర్ టెన్షన్ వస్తుందని, అప్పుడు పరిస్థితి విషమించి ప్రాణం మీదకొస్తుందని చెప్పి పుణ్యం కట్టుకోరా. నీళ్లు చిప్పిల్లిన కళ్లతో అంటున్న పట్టాభిని చూసి మాన్ప్రడిపోయాడు పురుషోత్తముడు. తడి కళ్లను తుడుచుకుంటూ పట్టాభి, ఒరే పురుషోత్తమ, నీకు నాకు దేవుడు ఒకే రక్తాన్ని ఒకే దృక్పథాన్ని ఎందుకు ఇచ్చాడంటావు? బహుశా మన మధ్య గత జన్మ బంధమేదో ఉండి ఉండాలి. అది ఈ జన్మతో తీరిపోతుందేమోరా. ఒకవేళ నాకేదైనా అయితే మీ అత్తయ్యను నువ్వే చూడాలిరా. అంతేకాదు, మన అనాథ సేవా సమితిలోని పిల్లల కోసం 10 లక్షలు బ్యాంక్లో డిపాజిట్ చేశాను. దానికి ట్రస్టీగా కూడా నిన్నే పెట్టాను. ఈ విషయం మీ అత్తయ్యకు తెలీదు. నా తదనంతరం కూడా ఆ పిల్లలకు ఎటువంటి లోటు రాకుండా నువ్వే చూడాలి, నీరసంగా అన్నాడు పట్టాభి. మావయ్య, ముందు డాక్టర్ని కలిసి ఆయన ఏం చెబుతాడో విన్న తర్వాత రక్తం ఎక్కించుకోవాలి. కనుక ఇలా మనసును బాధ పెట్టే మాటలొద్దు. కొంచెం నీరసంగా కూడా ఉన్నావు. నీ ఆరోగ్యం కన్నా ఈ అక్కర్లేని అప్పగింతలు ఇప్పుడు అవసరమా?
ఒరేయ్, నాకిప్పుడేమవుతుందో ఆ తర్వాత ఏమవుతుందో నీకు తెలియదా? ఏదో కొంతమంది అభాగ్యులకు సేవ చేసే అవకాశం నాకు ఇచ్చాడు దేవుడు. తామరాకు మీద నీటిబొట్టు లాంటిది జీవితం. సుఖాన్ని దుఃఖాన్ని ఒకేలా స్వీకరించే స్థితికి చేరాలని నా తాపత్రయం. నేను చేసే కర్మలు మాత్రమే నా విధి రూపంలో అనుభవంలోనికి వస్తాయి. అనారోగ్యం నా దృక్పథాన్ని మార్చలేదు. నా రక్తమే కాదు, నా దృక్పథం కూడా పాజిటివే. నేనెప్పుడూ బి పాజిటివే. నాకు ఎక్కించే రక్తం కూడా బి పాజిటివే. అది నాకు ఇప్పుడు చాలా అవసరం కదూ. లేని ఉత్సాహాన్ని ప్రదర్శిస్తూ అన్నాడు పట్టాభి. పట్టాభిని డాక్టర్కు చూపించి రక్తం ఎక్కించడానికి ఏర్పాట్లు చేసి బయట కూర్చున్న పురుషోత్తం మనసు ఆలోచనల్లో మునిగింది. మావయ్య, నీకు రావాల్సిన జబ్బా ఇది? ఆ దేవుడు నీకు అత్తయ్యకు అన్యాయం చేశాడు. నీ అనారోగ్యం అత్తయ్యకు తెలియదనుకుంటున్నావు. నా దృష్టిలో నువ్వే అమాయకుడివి, అత్తయ్య కాదు. అనాథ సేవా సమితి కార్యక్రమాల వంకతో నిన్ను వైద్య పరీక్షలకు తీసుకువెళ్ళినప్పుడే అత్తయ్య నన్ను నిలదీసి అంతా తెలుసుకుంది. నీకు రక్తం ఎక్కించటానికి తీసుకువచ్చినప్పుడల్లా అత్తయ్య నీ వెన్నంటే వస్తుందని నీకు తెలియదు మావయ్య. ఒకరికి తెలిసినది మరొకరికి తెలియదని మీరిద్దరూ మభ్యపెట్టుకుని ప్రవర్తిస్తూ ఉంటే మధ్యలో నేను నలిగిపోతున్నాను. కళ్ళు మూసుకుని మనసు ఘోషణ వింటున్న పురుషోత్తముడి ఎదుట ఎవరో నిల్చున్నట్లు తోచి కళ్ళు విప్పాడు. ఎదురుగా అత్తయ్య. పురుషోత్తమా, దూరం నుంచి నువ్వు మావయ్య మాట్లాడుకున్నది వినిపించకపోయినా కనిపించిందిరా. ఆ హావభావాలలో ఆయన ఔచిత్యము ఔదార్యము నాకు కనిపించాయిరా. మా పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నానురా ఆ మంచి మనసుని. నేను వీసమంతెత్తు బాధపడినా ఆయన భరించలేరు. నాకే కష్టమూ కలగకూడదనే తాపత్రయంతో తన అనారోగ్యాన్ని కూడా నా దగ్గర దాచేశారు. అది మాత్రం నన్ను చాలా బాధ పెడుతోందిరా. నేను ఆయనలో సగమేగా, మరి నా దగ్గర దాపరికం ఎందుకు? ఆయన అనారోగ్యంతో బాధపడొచ్చు, కానీ నేను మాత్రం ఏమీ తెలియని దానిలా నటిస్తూ నాలో నేను బాధపడాలా? ఇది భావ్యమేనా? భార్యాభర్తల మధ్య వియోగం ఎంత బాధాకరమో ఆయనకు కాస్త చెప్పకూడదట్రా. పోనీలే, ఆయనకేది అనిపిస్తే అదే చేసి తృప్తిపడని. నువ్వు మాత్రం ఆయన చేసే పనుల్లో పూర్తి సహకారాన్ని అందించు. ఆయన ఆనందమే నాకు కావలసింది. ఆయన ఏం చేయదలుచుకున్నా నేను అడ్డు చెబుతున్నట్లు నటిస్తా, సరేనా? ఆయన జాగ్రత్త. వడివడిగా వెళ్ళిపోయింది పండరి. నరుడి బ్రతుకు నటన, ఈశ్వరుడి తలపు ఘటన, ఆరింటి నట్ట నడుమ నీకెందుకింత తపన. ఎక్కడి నుంచో పాట వినిపిస్తుంది. ఈశ్వరుడి తలపుకు తలవంచని మనోనిబ్బరాన్ని తనువంతా నింపుకున్న ఆ స్త్రీమూర్తి తపనకు చేతులు జోడించాడు పురుషోత్తముడు. కథ సమాప్తం. ఈ కథా రచయిత శ్రీ మోచెర్ల అనంత పద్మనాభరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.
కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథల కోసం, నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.